పాకిస్తాన్ పౌరులు భారత్ నుంచి వెళ్లిపోవాలని కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే కొంతమంది వెళ్లకుండా ఇక్కడే నక్కినట్లు తెలుస్తోంది. వారిని పట్టుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది. నియంత్రణ రేఖ వద్ద ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. పాకిస్తాన్ సీజ్ ఫైర్ ఉల్లంఘనకు ఏ క్షణమైనా పాల్పడొచ్చు. ఇప్పటికే పలుమార్లు పాక్ ఆర్మీ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. భారత సైన్యం కూడా అందుకు ధీటుగానే స్పందిస్తోంది. ఇక భారత వాయు, నావీ సేనలు దేనికైనా సిద్ధమంటూ ప్రకటించాయి. దీన్ని బట్టి చూస్తే యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఇలాంటి సందర్భంలో పాకిస్తాన్ పౌరులు మన దేశంలో ఉండడం సరైంది కాదని, ఎలాగైనా వారందరినీ తమ దేశం పంపించాలని కేంద్రం అంటోంది. పెహల్గాం దాడిలో పర్యాటకులతో సహా మొత్తం 26 మంది మరణించారు. ఈ ఘటనను కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. పాక్పై ఆంక్షలు విధించింది. పాక్తో చేసుకున్న ఒప్పందాలను హోల్డ్లో పెట్టింది. అలాగే పాకిస్తానీలు దేశం విడిచి వెళ్లిపోవాలని పేర్కొంది. గత 4 రోజుల వ్యవధిలో సుమారు 537 మంది పాకిస్తానీయులు అటారీ వాగా సరిహద్దు దాటి తమ దేశానికి వెళ్లిపోయారు. వారిలో 9 మంది దౌత్యవేత్తలు, అధికారులు కూడా ఉన్నారు. అలాగే పాకిస్తాన్ కూడా భారత పౌరులను వెళ్లాలని ఆంక్షలు పెట్టింది. ఈ నేపథ్యంలో 14 మంది దౌత్యవేత్తలు, అధికారులు సహా 850 మంది భారతీయులు మన దేశం చేరుకున్నారు. ఇక పాకిస్తాన్ సాధారణ వీసా గడువు ఏప్రిల్ 27తో ముగిసింది. ఇక మెడికల్ ఎమర్జెన్సీ వీసాలపై ఉన్నవారికి ఏప్రిల్ 29 చివరి తేదీ. అయితే స్వల్పకాల వీసాలపై భారత్కొచ్చిన వారు ఇంకా ఇక్కడే ఉన్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ప్రభుత్వ ఆదేశాలను లెక్క చేయకుండా మన దేశంలోనే తిష్ట వేసిన పాకిస్తానీయులపై కఠిన చర్యలుంటాయని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇమిగ్రేషన్ అండ్ ఫారినర్స్ యాక్ట్ 2025 కింద పాక్ పౌరులను అరెస్ట్ చేయనున్నారు. ఈ చట్టం కింద అరెస్టయితే 3 సంవత్సరాలు జైలు శిక్ష లేదా మాక్సిమం 3 లక్షల వరకు జరిమానా విధిస్తామని అధికారులు చెబుతున్నారు. ఇప్పటి వరకు 537 మంది మాత్రమే తిరిగి వెళ్లారని, ఇంకా చాలా మంది ఇక్కడే ఉన్నట్లు తెలుస్తోంది. అయితే మెడికల్ ఎమర్జెన్సీ వెసులుబాటు కల్పించడంతో కొంతమంది ఉన్నారు. ఆ గడువు కూడా ఏప్రిల్ 29తో ముగిసిపోతుంది. ఆ తర్వాత అసలు లెక్కలు తేలుతాయని అధికారులు చెబుతున్నారు. ఉగ్రదాడికి ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటామని హోంమంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. అంతేకాకుండా మన్ కీ బాత్లో ప్రధాని ఈ విషయం గురించి ప్రస్తావించారు. భారతీయుల రక్తం మరుగుతోందని, తప్పకుండా ఉగ్రదాడికి కారకులైన వారు భారీ మూల్యం చెల్లించుకుంటారని హెచ్చరించారు. ఇప్పటికే సరిహద్దు ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. దాడికి పాల్పడిన ఉగ్రమూకలను భద్రతా బలగాలు ఇంకా వెతుకుతున్నాయి. ఇప్పటికే 3 సార్లు ఫైరింగ్ జరిగింది. మొత్తం అటవీ ప్రాంతం కాబట్టి త్రుటిలో తప్పించుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. అలాగే జమ్మూ ప్రాంతంలో కూడా ఉగ్రవాదులున్న సమాచారంపై పోలీసులు, సైన్యం సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఇప్పటికే పలువురి ఉగ్రవాదుల ఇళ్లను ధ్వంసం చేశారు. అలాగే పెహల్గాం దాడి విచారణ బాధ్యతలు ఎన్ఐఏ తీసుకుంది. ఘటనకు సంబంధించి కీలక ఆధారాలతో పాటు ఈ దాడికి పాకిస్తాన్ ప్రమేయం ఉందనే ఆధారాలను కూడా సేకరించినట్లు తెలుస్తోంది.
త్వరలోనే ఆ ఆధారాలను ప్రపంచ దేశాల ముందు బహిర్గతం చేసేందుకు కసరత్తు జరుగుతోంది. అయితే పాకిస్తాన్ మంత్రులు భారత్పై విషం చిమ్ముతున్నారు. 130 అణుబాంబులున్నాయని, సమర్థవంతమైన క్షిపణులున్నాయని చెబుతున్నారు. యుద్ధానికి సిద్ధం అంటున్నారు. కానీ భారత్ మాత్రం గంభీరంగా ఉంది. ముందు పాకిస్తాన్ పౌరులను పంపించాలి, ఆ తర్వాత కారకులను మట్టుబెట్టాలని, అప్పటికి పాక్ గర్వం అణగకపోతే యుద్ధానికి సమరశంఖం పూరించాలని కేంద్రం భావిస్తోందని నిపుణులు విశ్లేషిస్తున్నారు.